పక్షిని చంపడం చట్టరీత్యా నేరం. అయితే ఓ యూట్యూబర్ ఏకంగా 'ట్రెడిషనల్ పికాక్ కర్రీ రెసిపీ' అంటూ తన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాడు. దీంతో ఇది వైరల్గా మారింది. తంగళ్లపల్లి మండల కేంద్రానికి చెందిన కోడం ప్రణయ్ కుమార్ అనే వ్యక్తి కొన్నాళ్లుగా శ్రీటీవీ అనే యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నాడు. అయితే శనివారం తన యూట్యూబ్ ఛానల్ 'నెమలికూర సంప్రదాయ పద్ధతిలో ఎలా వండాలి' అంటూ పెట్టిన వీడియో వైరల్గా మారింది. ఈ వీడియోను చూసిన వారందరూ విస్తుపోయారు. అంతేకాకుండా అడవి పంది కూర వండటం గురించిన వీడియో కూడా సదరు యూట్యూబ్ ఛానల్లో దర్శనమివ్వడం గమనార్హం. పోలీసులు, అటవీశాఖ అధికారులు ఈ వీడియోపై నిజానిజాలు తెలుసుకుని సదరు వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని జంతు ప్రేమికులు కోరుతున్నారు.
Madam start.
ఈరోజు మాకు సమాచారం మేరకు మేము కొండం ప్రణయ్ కుమార్ సన్నప్ జ- జనార్దన్, విలేజ్ ఏమో తంగళ్ళపల్లి. సమాచారం మేరకు మా బీట్ ఆఫీసర్, మా సెక్షన్ ఆఫీసర్ వెళ్ళి మాకు సమాచారం వచ్చింది, ఇట్లా మేక మాంసం, మన నెమలి మాంసంతో యూట్యూబ్ ఇది చేస్తున్నాడు అనేసి. అక్కడికి వెళ్ళి చూడగా అతని పొలంలో మన కోడి ఊర్లు, వాళ్ళ ఇంట్లో స్వాధీనం చేసుకున్న చికెన్ కర్రీ ఉంది. చికెన్ కర్రీతో ఉన్న గిన్నెను తీసుకొని వచ్చి అతని మీద మేము ప్యూఆర్ ఇష్యూ చేయాలని, ఫర్దర్ అది టెస్ట్కి పంపించాలి. అది ఏ మాంసం అనేది, నెమలి మాంసమా ఇది అనేసి టెస్ట్కి పంపిస్తాం, ల్యాబ్కి పంపిస్తాం. ల్యాబ్కి పంపించిన తర్వాత ఇది ఒకవేళ ఇది కాకపోతే, ఇక్కడ ప్రజెంట్ మాత్రం కోడి ఈకలు ఉన్నాయి కదా, ఈ చీటింగ్ కేసు కింద మేము పోలీసు వాళ్ళకు మాత్రం అప్పగిస్తాం. ఇప్పుడు ఆయన స్పాట్లో దొరికిండు కాబట్టి ఇదైతే మేము పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఆయన ఫోన్లో అవన్నీ చూసి ఏమేమి ఉన్నాయి, ఇంతకుముందు ఏమైనా చేసిండా, మరి నేర ఆరోపణలు ఉన్నాయా అంటే తెలుస్తున్నాయి అన్నట్టు. నెమలి కానీ ఇది కానీ అడవి పంది మాంసం అని కానీ ఆయన అట్లాంటి ఆయనకు ఒక పిచ్చో ఏందో మరి కానీ ఆ విధంగా చేస్తున్నాడు. ఆ రికార్డు ఆయనని తీసుకుంటాం, ఆయన మొబైల్లో ఏమేమి ఉన్నాయనేది. యూట్యూబ్ ఛానల్ క్యాన్సిల్ చేపిస్తాం అతన్ని. వివర్ కోసం చేస్తున్నాడు కానీ అట్లాంటివి నేషనల్ బర్డ్ కదా మనది, నెమలి జాతీయ పక్షి కదా. అందుకనేసి ఆయన దేని గురించి అట్లా చేస్తున్నాడని ఆయనని విచారించి ఫర్దర్ కేసు మనం ఇది చేస్తాం. తర్వాత మీకు తదుపరి ఇది రిపోర్ట్ ఇస్తాం. Thank you అండి.
తను ఎందుకు రిమూవ్ చేస్తున్నాడు అడిగారా మేడం? అసలు యూట్యూబ్ లో నుంచి వీడియోలో రిమూవ్ చేయవలసి వచ్చింది, ఎందుకు చేశాడు అడిగారా మీరు?
భయపడి భయపడి ఆయన ఏ కేసు అవుతుంది అనేసి భయపడి చేశాడు అని అంటున్నారు.
దేనికి భయపడి?
అవి ఒకవేళ ఇది ఉంటే మాత్రం మనం తీసుకోవచ్చు. యూట్యూబ్ ఇది చేసిన తర్వాత కూడా మనం అప్లోడ్ ఇది చేసి మనం ఫర్దర్ దాని మీద ఇది చేయొచ్చు కదా. ఎంతవరకు ఆయన నిజం చెప్తున్నాడు, అబద్ధం చెప్తున్నాడు అనేది మనకు తెలుస్తుంది అండి. Thank you అండి.
అంటే ఇది చికెన్ కర్రీ అన్నారు కదా madam, chicken curry, peacock curry?
Chicken కర్రీలా ఇదని నాకు తెలిసిన మట్టికి చికెన్ కర్రీ జీరో.
మీకు చూసిన మటుకు తెలిస్తే తన నేమ్ మాత్రం ట్రెడిషనల్ పికాక్ రెసిపీ అని పెట్టాడు.
నా పెట్టింది మాత్రం నె- నెమలి మాంసం కూర ఏ విధంగా చేయాలనేది అని పెట్టుకున్నాడు.
అంటే ఒక జాతీయ పక్షిని నెమలి అట్లా పేరు వాడుకో పాడుకోవడం కూడా వచ్చే నేరమే.
ఆ నేరం కిందికి వస్తుంది, చీటింగ్ కేసు కిందికి వస్తుంది అండి.
ఇప్పుడు మీరు దీన్ని పోలీసు వాళ్ళకి అప్పచెప్తున్నారా?
అవును, ఎస్ అండి.
చెప్పండి మేడం.
ఆ, ఇది మనం చీటింగ్ కేసు కింద కోడి మాంసంని నెమలి మాంసం అని అన్నారు కదా, అందుకనేసి పోలీసులకు అప్పగిస్తున్నాం ఇది.